Teluginti Vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం హెల్దీ రైస్ రెసిపీ అయిన peanut rice ని ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ pallila Anam అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తక్కువ టైంలోనే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని తయారీ ఎలాగో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ప్రీ హీట్ చేసుకొని ఒక హాఫ్ కప్ పల్లీలు వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ మినపప్పు, మీరు శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 4 లేదా 5 ఎండుమిరపకాయలు కారానికి సరిపడినంత వేసుకోండి. ఒక 2 టీ స్పూన్ల తెల్ల నువ్వులు. ఇవన్నీ వేసుకొని ఒక 3 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దీన్ని పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పౌడర్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి చిటపట్లు ఆడించుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల పల్లీని కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక 1 కప్ రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నాను. రైస్ని యాడ్ చేసిన తర్వాత మసాలా పల్లీని వేసుకోవాలి. ఈ పల్లీ పౌడర్ వేసుకుని సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఒక 2 టీ స్పూన్ల పల్లీలను, ఫ్రై చేసిన పల్లీలను యాడ్ చేసుకుంది. మీరు కావాలంటే ముందుగా తాలింపు వేసేటప్పుడే పల్లీలను వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్లేమ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఎంతో హెల్దీ రెసిపీ అయినా peanut rice తయారైంది. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా పిల్లలకి పెట్టడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.